వాళ్ళు సంగారెడ్డి జిల్లా సమితి ఆధ్వర్యంలో నారాయణఖేడ్ వెనుకబడిన ప్రాంతం కాబట్టి మేము జిల్లా కాన్ఫరెన్స్ ఇక్కడ పెట్టాలి అనుకున్నాం. ఏప్రిల్ 3వ తారీఖుకి జిల్లా కాన్ఫరెన్స్ పెట్టిన తర్వాత జిల్లా కాన్ఫరెన్స్లో తీర్మానం చేసుకొని 70 సంవత్సరం తర్వాత కూడా మన పక్కలకెళ్ళి ఇంత పెద్ద హైదరాబాద్ దాకా తాగనికి నీళ్ళు పోతుంది, కానీ నారాయణఖేడ్ ప్రాంతంలో తాగనికి నీళ్ళు వాడటం లేదు. ఈరోజు అంతా పెద్ద ప్రాజెక్ట్ కట్టిన తర్వాత తాగు నీళ్ళకి లేదు, సాగు నీళ్ళకి కూడా లేదు. మేము మహాసభ ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఖాస్కర్ నారాయణఖేడ్ గురించి మాట్లాడి మనకు ఎమ్మెల్సీ ఉన్నారు, ఎమ్మెల్యే ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షం ఉండొచ్చు, కానీ ప్రజల పక్షం ఎప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుంది. ఈ నారాయణఖేడ్ల జిల్లా మహాసభ జరిగిన తర్వాత పోరాటంకి దారి తీస్తుంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం దిగి రాకుంటే నారాయణఖేడ్ ప్రాంతంలో కంపెనీస్ ప్రాంతం రాకుండా ఇన్ని సంవత్సరం మనం చూసాం. గతంలో కిష్టారెడ్డి గారు ఉన్నప్పుడు ఇదే బాగిరెడ్డి గారు ఎంపీ ఉన్నప్పుడు అప్పుడే ఇక్కడ డ్యామ్ కట్టవచ్చు, చెక్ డ్యామ్లు కట్టవచ్చు, త్రాగనికి సాగనికి నీళ్ళు ఇవ్వచ్చు. కానీ ఆ ప్రయత్నం ఇక్కడ జరగలేదు. నారాయణఖేడ్లో ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ బల్గున వర్గాలు మొత్తం పూనా, బొంబాయి, హైదరాబాద్ వలసగా వెళ్తారు. కాబట్టి జిల్లా పార్టీ ఆలోచన చేసి ఇక్కడ జిల్లా మహాసభ జరిపి నారాయణఖేడ్ ప్రాంతంకి ఏమేం అవసరం ఉంది, మరి గతంలో ఉమ్మడి రాష్ట్రంలో కానీ, ఉమ్మడి జిల్లాలో కానీ, సంగారెడ్డిలో కానీ, సదాశివపేటలో కానీ, జహీరాబాద్లో కానీ వేలాది గుడిసెలు వేసి ఇల్లులు ఇచ్చాం. కానీ నారాయణఖేడ్ ప్రాంతంలో కూడా వేలాది ఎకరాలు గవర్నమెంట్ భూమి ఉంది, గౌటాన్ భూమి ఉన్నాయి. పెద్ద పెద్దలు మనం గతంలో చూశాం. ఇక్కడ మాజీ ఎంపీ గారు కూడా గవర్నమెంట్ భూములు కబ్జా చేశారు, మనం చూశాం. ఇక్కడ గవర్నమెంట్ భూమి నాయకులు కబ్జా చేస్తున్నారు.